హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రియ. జనరల్గా మనందరం కూడా హెల్దీ రెసిపీస్ అంటే అంతగా ఇష్టపడము, ఎందుకంటే టేస్టీగా ఉండవని. కానీ పెద్దవాళ్ళం కదా, హెల్త్ కోసం తినడానికి ట్రై చేస్తాము. పిల్లలు అలా కాదు కదా, వాళ్ళకి అవన్నీ తెలియదు, టేస్టీగా ఉంటేనే తింటారు. మరి హెల్దీ అండ్ టేస్టీ రెండు కలిసి ఉండాలి అంటే కొన్ని టిప్స్ ఫాలో అవ్వాలి. దానిలో భాగంగానే ఇప్పుడు నేను చూపించే హెల్దీ అండ్ టేస్టీ కారము. ఈ ఒక్క కారం చేసి పెట్టుకుంటే హెల్దీ రెసిపీస్ చేసుకోవచ్చు. ఈ కారం వాడి ఏ ఏ హెల్దీ రెసిపీస్ చేసుకోవచ్చో అనేది నేను వీడియోస్ షేర్ చేస్తాను. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా ఈ హెల్దీ అండ్ టేస్టీయే కాదండి, ఇది ఈజీ కూడా. ఈ కారం చేసుకోవడము ఎలా చేసుకోవాలో చూద్దాము, వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా ఒక కప్పు శనగిత్తలు తీసుకున్నానండి. అవే పల్లీలు అంటారు కదా, పల్లీలు. అలాగే హాఫ్ కప్పు నువ్వులు అనమాట. ఇవి మీరు, నేను ఇక్కడ తెల్ల నువ్వులు తీసుకున్నాను, మీరు నల్ల నువ్వులు కూడా వాడుకోవచ్చు. నేను ఇక్కడ తెల్ల నువ్వులు తీసుకున్నాను. అలాగే సాల్ట్, మనకి సరిపడినంత సాల్ట్ తీసుకోవాలి. హాఫ్ కప్పు కారం తీసుకున్నాను. ఒక స్పూను జీరా, అలాగే ఒక పాయ వెల్లుల్లిపాయ తీసుకొని అందులో పొట్టంతా తీసి పెట్టుకోవాలన్నమాట. అవన్నీ రెబ్బలుగా కూడా పొట్టు తీయకపోతే ఏంటంటే అవన్నీ కూడా పీచుల్లాగా ఉంటాయి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దామండి. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని మనం తీసుకున్న ఈ పల్లీలు ఉన్నాయి కదా, ఈ పల్లీలన్నీ వేసి దోరగా వేయించుకోవాలి. ఇదంతా కూడా హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు అనమాట. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం అలా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే చక్కగా వేగుతాయి అన్నమాట. ఇలా ఈ పల్లీలు సగం వేగిన తర్వాత మనం తీసుకున్న ఈ నువ్వులు ఉన్నాయి కదండి, ఈ నువ్వులు కూడా అప్పుడు వేసుకోవాలి. ముందుగానే వేసుకోకూడదు. ఈ నువ్వులు అనేది రెండు కలిసి ఒకేసారి వేసుకుంటే నువ్వులు వెంటనే మాడిపోతాయి. పల్లీలు ఏంటంటే కొంచెం టైం పడుతుంది కదా పల్లీలు వేగడానికి, అందుకని పల్లీలు సగం వేగిన తర్వాత అప్పుడు నువ్వులు వేసుకొని, నువ్వులు కూడా ఆల్మోస్ట్ వేగుతున్నాయి అనుకున్నప్పుడు మనం తీసుకున్న జీరా కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి కొంచెం సేపు పక్కన ఉంచితే చల్లారిపోతుంది కదా, అప్పుడు మనం మిక్సీ పట్టుకుందాము. ఈ కారం అనేది ముందుగా మనం ప్రిపేర్ చేసుకోవడం వల్ల పిల్లలు లంచ్ బాక్స్ రెడీ చేసేటప్పుడు హడావుడి లేకుండా ఉంటుందన్నమాట. ఈ కారం వాడి పిల్లల లంచ్ బాక్స్లోకి పల్లీ రైస్ ఎలా చేసుకోవాలి అనేది నేను ఒక వీడియో షేర్ చేస్తానండి. ఇదంతా కూడా ఇప్పుడు చల్లగా అయిపోయింది కదా, ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందాము. మిక్సీ జార్ తీసుకొని ఇవన్నీ కూడా మిక్సీ జార్లోకి వేసుకొని మనం తీసుకున్న ఈ చిన్నులపాయలు, కారము, అలాగే సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇక్కడ కరివేపాకు వేయించేటప్పుడు కరివేపాకు వేసుకోవచ్చండి. నా దగ్గర నేను కరివేపాకు కారం ఉందని, పౌడర్ ఉందని చెప్పేసి నేను అది వేసాను ఒక స్పూను. ఒకవేళ ఇది లేని వాళ్ళు ఎవరైనా కూడా మీరు కరివేపాకు పల్లీలు వేయించేటప్పుడు అలా వేసి వేయించుకోవచ్చు అనమాట. ఇదంతా కూడా మనం మిక్సీ పట్టుకున్నాము, చూసారు కదా, ఇలా వచ్చిందనమాట. మంచి స్మెల్ వస్తుందండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అలాగే కదండి. ఇలా పల్లీలు, నువ్వులు ఇవన్నీ కూడా హెల్త్కి చాలా మంచిది కదా. ఇదంతా వాడి మనం ఏ ఏ రెసిపీస్ చేసుకోవచ్చు అనేది నేను వీడియోస్ అనేది షేర్ చేస్తాను. ఈ కారం ఒకసారి మనం ఇలా చేసి పెట్టుకుంటే మనకి 3 మంత్స్ వరకు బాగుంటుందండి. మనం ఫ్రిడ్జ్లో కూడా పెట్టాల్సిన అవసరం ఉండదు. ఇలా గాజు సీసా ఉంటుంది కదా, దీంట్లో ఇలా పెట్టుకుంటే ఏంటంటే మనకి ఎక్కడ కూడా పాడవకుండా ఉంటుందన్నమాట. ఈ కారం ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకుంటే అప్పటికప్పుడు మనం ఈజీగా రెసిపీస్ అనేది చేసుకోవచ్చు. అలాగే పిల్లలకి హెల్దీ ఫుడ్ పెట్టిన వాళ్ళం కూడా అవుతాం కదా. ఈ కారం వాడి ఏ ఏ హెల్దీ రెసిపీస్ చేసుకోవచ్చో నేను వీడియో షేర్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thanks for watching.